హలో అండి, welcome back to our channel A to Z TAlKS. ఇవాళ అయితే మరొక శారీతో నేను మీ ముందుకు వచ్చాను అనమాట. Meesho లో అసలు ఎంత మంచి కలెక్షన్స్ దొరుకుతున్నాయంటే నేనే అవాక్ అయిపోతున్నానండి. అసలు ఎంత మంచి కాంట్రాస్ట్ బ్లౌజులతో కాంట్రాస్ట్ అసలు శారీస్ ఉంటున్నాయి. అసలు కాంట్రాస్ట్ బ్లౌజుతో వచ్చేటప్పుడు ఆ కలర్ కాంబినేషన్స్ అసలు ఎంత బాగుంటున్నాయో, అసలు నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అన్నట్టు ఉన్నాయన్నమాట. లేటెస్ట్ కలెక్షన్స్ చాలా వచ్చేసినాయి శ్రావణ మాసం సేల్ కోసం. అసలు మనం బయట పెట్టి ఆషాఢం సేల్స్లోకి వెళ్ళి కొనుక్కుంటే, కేజీ సేల్స్లోకి వెళ్ళి చూసుకుంటే అన్నీ ఇవే శారీస్ ఉన్నాయండి. అసలు ఎంత బాగున్నాయంటే same prices, same saris, same cost అనమాట. అక్కడ ఏంటంటే మనకి ఇంకొంచెం 500 ఎక్స్ట్రా పెట్టి మనకు 1300కి 1200కి అమ్మేస్తున్నారు ఇలాంటి శారీసే. ఇది మనం Meesho లో తీసుకున్నాము. ఈ శారీ వచ్చేసి ఆక్వా బ్లూ కలర్ శారీ అనమాట. ఎంత బాగుందో చూసారా. ఇది వచ్చినప్పుడు నేను 536 రూపీస్ తీసుకున్నానండి. మొన్న నేను CMR వెళ్ళినప్పుడు అక్కడ చూసినప్పుడు శారీ ఇది వచ్చినట్టు మనకి 1300, 1500, 1+1 ఆఫర్స్ అలా అని పెడుతున్నారు ఇవే శారీస్. అదైతే కొంచెం ఓల్డ్ స్టాక్ అనుకోవచ్చు. ఇది మనం న్యూ బయర్స్ ఉంటే వాళ్ళ దగ్గర తీసుకుంటే మనకి న్యూ స్టాక్ వస్తుంది అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ శారీ అనేది. ఆక్వా బ్లూకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. ఇది బ్లౌజ్ పార్ట్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ పార్ట్ అండ్ పళ్ళు పార్ట్ కూడా సేమ్ ఒకేలా ఉన్నట్టు అనిపిస్తాయి మనకి. పళ్ళు పార్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంది, మనకు కొంచెం డిజైన్ ఇచ్చారనమాట. బ్లౌజ్ పార్ట్ వచ్చేటప్పటికి మనకి చిన్న చిన్న బుటీస్ వచ్చినాయి, మీకు కనిపించట్లేదు, గోల్డ్ కలర్లో కనిపిస్తుంది. అండ్ లైట్ ఎల్లో వచ్చిందనమాట. కలర్ కాంబినేషన్ విషయానికి వచ్చేటప్పుడు చాలా బాగుంది. శారీ చూసారు కదా, అసలు ఎంత బాగుందో, ఎంత మంచి వీవింగ్ ఉందో శారీ అంతా కూడా. శారీ వీవింగ్ అంతా కూడా చాలా బాగుంది. ఎక్కడ కూడాను మిస్టేక్ అనేది లేదనమాట. ఎంత మంచి రీజనబుల్ ప్రైస్లో ఎంత మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ అండి. అసలు చూసుకుంటున్నాను అనమాట నేను, నెరవ సరిపోద్దా లేదా అని చెప్పేసి. మనకి ఎప్పుడు కుర్చీలు ఎక్కువ రావాలి, మనకి శారీ బాగుండాలి కాబట్టి నేను ఎప్పుడు నాకు నా ఫాలోవర్స్, నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చెప్పేది ఒకటే, నేను ఏ ప్రోడక్ట్ తీసుకున్నా సరే అది జెన్యూన్ ప్రోడక్ట్ అని చెప్తాను నేను. ఎందుకంటే ఏదన్నా మైనస్ ఏమైనా ఉంటే వెంటనే చెప్పేస్తాను అనమాట, ఇది బాగుంది అది బాగాలేదని చెప్పేసి. అందుకని నా పేజ్ అంతా కూడా జెన్యూన్గానే ఉంటుంది. నా ఛానల్ అంతా కూడా చూసేయండి. ఎవరైనా చూడకపోతే, కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే కనుక ఖచ్చితంగా నా కలెక్షన్స్ అంతా నచ్చుతాయి మీకు. ఒకసారి చూసుకోండి, చూసుకొని చెక్ చేసుకొని తీసుకోండి. చాలా బాగుంది ఈ శారీ కూడాను. 536 రూపీస్కి ఏం వస్తుందండి, చక్కగా తీసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనకి శ్రావణ మాసానికి శారీస్ అయితే చాలా బాగుంటాయి. నాకు తెలిసి అయితే బాగుంటాయి అనుకుంటున్నాను నేనైతే కనుక. కలెక్షన్ వైజ్గా చూసుకుంటే చాలా అంటే చాలా బాగుంది. రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి, చాలా కలెక్షన్స్ ఉన్నాయి అనమాట. నాకు కాకపోతే ఏంటంటే నాకు డెలివరీ లేట్ అవటం వల్ల ఒక్కొక్కసారి చూపించాల్సి వస్తుంది. నేను అంతకుముందు ఈ వీడియోకి బిఫోర్ చూపించిన వీడియోస్ కూడాను చాలా అంటే చాలా రేర్ కలెక్షనే, మంచి మంచి కలర్ కాంబినేషన్ అది కూడాను చాలా బాగుంది. ఒకసారి అది కూడా చూసేయండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక, ఎవరైనా బై చేసుకోవాలనుకుంటే premium quality go for it అని చెప్తాను. మీరైతే ఖచ్చితంగా శారీ తీసుకోండి. నా త్రూ తీసుకుంటే కనుక, నా త్రూ అంటే ఏంటంటే నేను పెట్టిన లింక్ క్లిక్ చేసి తీసుకుంటే మీకు 30% ఆఫర్ అనేది వస్తుంది అనమాట. అది మాత్రం మిస్ చేసుకోకండి. 536 రూపీస్ కదా ఇది, మీకు 30% డిస్కౌంట్ అనేది వస్తుంది. శారీ అయితే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చి అఫీషియల్ లుక్ కూడా ఉంది. రేర్ కలెక్షన్, మీరైతే నిర్మోహమాటంగా తీసేసుకోవచ్చు అనమాట. శారీ అనేది చాలా బాగుంది. ఎవరికైనా గిఫ్ట్ కింద అయినా ఇవ్వచ్చు. అండ్ నెక్స్ట్ వ్రతాలు చేసుకునే వాళ్ళు ఎవరికైనా గిఫ్ట్ కింద ఇస్తారు కదా, అలా అయినా కొనుక్కొని మనం ఇవ్వచ్చు అనమాట. చాలా అంటే చాలా వెరైటీస్ వచ్చేసాయి శారీస్లో, చాలా కలెక్షన్ ఉంది, మంచి కలెక్షన్స్ ఉన్నాయి. మీరు ఎవరికైనా నచ్చితే కనుక నా డిస్క్రిప్షన్లో లింక్ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను, చూసి తీసుకోండి. ఓకేనా? మరైతే శారీ నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే. ఓకేనా? శారీ మాత్రం చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. రీజనబుల్ ప్రైస్లో ఉందండి శారీ అనేది. దీంతోపాటు హోమ్ నీడ్స్ చాలా చాలా అంటే చాలా తీసుకున్నాను నేను. ఫుట్వేర్స్ తీసుకున్నాను, అదే లంచ్ బాక్సెస్ తీసుకున్నాను, చాలా తీసుకున్నాను అనమాట. అందులో ఒకటి వచ్చి ఫుట్వేర్ అయితే నేను లాంగ్ వీడియో కింద దాన్ని కంటిన్యూ చేయలేదన్నమాట, షార్ట్ వీడియో కింద తీసి పెట్టాను. ఒకసారి చూసేయండి షార్ట్ వీడియోస్ కూడాను. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి పళ్ళు పాటు ఇది చూసారు ఎంత బాగుందో, చక్కగా నీట్గా ఉంది కదా వర్క్ అనేది, చాలా అంటే చాలా బాగుంది. ఇది బ్లౌజ్ పార్ట్ వచ్చింది అనమాట మనకి. కొంచెం డీప్గా చూపిస్తాను నేను, మీతో షేర్ చేసుకుంటున్నాను. డీప్గా చూపిస్తే మీకు కొంచెం ఐడియా వస్తుందని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేటప్పటికి లంచ్ బాక్సెస్ అండి. పిల్లలకి స్కూళ్ళు కాలేజీలు తెరిచేస్తారు కదా, లంచ్ బాక్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు అని అనుకుంటారు కదా. అనుకోవడం ఏంటి, లంచ్ బాక్సెస్ తీసుకుంటారు కదా, కొంచెం స్టైలిష్గా అండ్ బాగుండాలి పిల్లలకి కూడా, ఆ బాక్స్ని చూస్తే అట్రాక్షన్గా ఉండాలని చెప్పేసి అనుకుంటారు కదా. అలాగే నేను చిన్న బాక్స్ తీసుకున్నాను అనమాట, చూద్దాం అసలు ఎలా ఉంది ఏంటనేది. నిజం చెప్పాలంటే క్వాలిటీ పరంగా చూసుకుంటే చాలా స్టిఫ్గా ఉంది బాక్స్, బాగుంది. బయట మనం హోల్సేల్ మార్కెట్లో కొనేదానికన్నా కాస్ట్ ఎక్కువే ఉంది, కానీ కాకపోతే దీంట్లో ఉన్నది మనకి ఏంటంటే క్వాలిటీ పరంగా చూసుకుంటే చాలా బాగుంది. మందంగా ఉంది బాక్స్, పిల్లలకైతే బాగుంటుంది. కాకపోతే ప్రైజే కొంచెం ఎక్కువగా ఉంది, అంతకుమించి మిగతా అంతా బాగుందనమాట. బాక్స్ విషయానికి వచ్చేటికి 260 రూపీస్ చెప్తున్నారు. ఇదైతే మనకి బయట కొంటే ఎంత ఒక 100 రూపీస్ 120 రూపీస్లో వచ్చిద్దేమో అనుకుంటున్నాను అయితే ఈ బాక్స్. ఇక్కడ మాత్రం కాస్ట్ ఎక్కువగా ఉంది, 260 రూపీస్ పడింది. పైన బాక్స్ అండ్ క్వాలిటీ పరంగా చూస్తే బయట కొనేది ఏంటంటే కొంచెం పలచగా ఉంటుంది, ఏంటంటే స్ట్రాంగ్ ఉందన్నమాట. దాంట్లో క్వాలిటీ పరంగా చూసుకుంటే స్ట్రాంగ్ ఉంది, బాక్స్ కూడా చూడటానికి హెవీగా ఉందన్నమాట, బాగుంది. దీంట్లో ఇంకో చిన్న బాక్స్ వచ్చిందనమాట కర్రీకి.
బాక్స్లో బాక్స్ ఉందన్నమాట, చిన్న బాక్స్ ఉందన్నమాట కర్రీ వేసుకోవడానికి. నేను కొంచెం పెద్దగా ఉంటుందని చెప్పి తీసుకున్నాను, ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు అని. కాకపోతే స్మాల్ బాక్స్ వచ్చింది. ఒక 5th class పిల్లల వరకు తినొచ్చు అనమాట ఫుడ్. ఇందులో కర్రీకి చిన్న బాక్స్ ఇచ్చారనిపించింది. రైస్ అయితే పర్ఫెక్ట్గా సరిపోద్ది. కర్రీకి వచ్చేటప్పుడు చిన్న బాక్స్ వచ్చింది, స్మాల్ బాక్స్ వచ్చింది. ఇది కూడా కంటైనర్స్ స్ట్రాంగ్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి లీకేజ్ ప్రాబ్లమ్స్ అలాంటివి ఏం లేవు. వాటర్ బొచ్చు చూసాను అనమాట నేను, ఏమైనా లీక్ అవుతుందా లేదా అని చెప్పేసి. అట్లా ఏం లేదనమాట. బాక్స్ ఒక్కొక్కసారి పట్టుకెళ్ళేటప్పుడు అటు ఇటు కదిలేదన చారు అలాంటివి పోసినప్పుడు పోతూ ఉంటాయి కదా, అలా ఏం లేవన్నమాట, పోవట్లేదు, బాగుంది. చిన్న బాక్స్ ఇచ్చారు కర్రీకి, కొంచెం ఇదే కర్రీ వేసుకోవడానికి సరిపోదు అనిపించింది అనమాట నాకు. అందుకని చెప్పి దీన్ని వెంటనే రిటర్న్ పెట్టేశాను. నేను ఎందుకు అంత కాస్ట్ పెట్టి తీసుకున్నా, కర్రీ కొంచెం కొంచెం పెద్దది ఉంటే బాగుంటుంది. ఇది చిన్నగా వచ్చేటప్పటికి అంత సాటిస్ఫై అవ్వలేదన్నమాట. నేను 260 పెట్టి తీసుకున్నాను. కొంచెం ఈ కర్రీ బాక్స్ వచ్చేటప్పుడు కొంచెం పెద్దగా ఉంటే బాగుండేది, కొంచెం లోతుగా ఉండి కొంచెం సైజు పెంచితే బాగుండేది అనిపించింది. బట్ ఇది మైనస్ అయ్యేటప్పుడు నేను వెనక్కి ఇచ్చి పంపిస్తాను అనమాట. దీన్ని రిటర్న్ పెట్టేశాను, మొహమాటం లేకుండా చెప్పేస్తాను, రిటర్న్ పెట్టేశాను. దాంట్లో ప్రాబ్లం ఏముందో నాకు నచ్చలేదు, నేను పెట్టేసాను జస్ట్ అంతవరకే. మీలో మీ ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు 5th class లోపు నెక్స్ట్ అలా ఎవరైనా ఉంటే కనుక తీసుకోవచ్చు. ఎందుకంటే చిన్నపిల్లలు ఎక్కువగా హెవీగా ఫుడ్ తీసుకోరు. అండ్ నెక్స్ట్ వచ్చేసి అందులో ఏ స్నాక్స్ అని పెట్టుకొని కర్రీ అయినా కలిపేసి రైస్ పెట్టేసుకోవచ్చు, పెద్ద ప్రాబ్లం లేదు. చిన్నపిల్లలకి అయితే సరిపోద్ది. కాకపోతే కాస్ట్ ఎక్కువే ఉంది, 260 రూపీస్. మీరు దీని లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటే తీసేసుకోండి. ఓకేనా? Thanks for watching.